Welcome to studio four news. Hyderabad మియాపూర్కు చెందిన ఐదవ తరగతి చదువుతున్న పది సంవత్సరాల మైనర్ బాలికను కిడ్నాప్ చేసి పెద్దాపురం ఒక ఇంట్లో బంధించి ఉంచిన యువకుడు నిన్న మధ్యాహ్నం రామేశ్వరం నుండి ఆటో ఎక్కి పెద్దాపురం పరదేశమ్మ కాలనీ ఒక ఇంట్లో అద్దెకు దిగిన యువకుడు ఆటో డ్రైవర్ అప్పారావుకు అనుమానం రావడంతో ఈ రోజు ఉదయం పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆటో డ్రైవర్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు బాలిక ఆచూకీ కనుగొన్న పోలీసులు నిన్న రాత్రి సమయంలో బాలికను ఉంచిన ఇంట్లోకి ప్రవేశించి యువకుడిని అదుపులోకి తీసుకుని బాలికను రక్షించిన sub inspector Mounika kidnapper Alluri Sitaramaraju జిల్లా జడ్డంగికు చెందిన కొత్త ఆనంద్గా గుర్తించిన పోలీసులు. ఆనంద్ హైదరాబాద్ మియాపూర్ శ్రీ చైతన్య క్యాంపస్లో కుక్గా పనిచేస్తున్నాడని సమాచారం. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు హైదరాబాద్లో మిస్సింగ్ కేసు నమోదు. విచారణ అనంతరం పెద్దాపురం డీఎస్పీ ఆధ్వర్యంలో బాలికను ఏలేశ్వరంలో ఉన్న పిన్నికి అప్పగిస్తామని తెలిపిన పోలీసులు.
ఎలా పరిచయం ఉంటున్నా స్కూల్ అయితే?
వచ్చి అత్తమాటికి కలిసేదండి. నేను రెండు మూడు సార్లు చెప్పానండి.
ఉమ్, ఇక్కడ
ఆహా లేదండి, వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారు
ఆ అమ్మాయికి సంబంధం ఎలా పరిచయం?
ఆ అమ్మాయి ఆ రూమ్ మా ఎదురుగుండా రూమ్ ఉండేదండి. ఆ రూమ్ నుంచి అలా పరిచయం.
ఏం రూము?
మా రూమ్ ఎలా ఉండేదండి, లాస్ట్లో రూమ్ ఇచ్చారు.
ఏంటి మేడం అంటే ఏంటి?
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు?
నేను ఈ అమ్మాయి తీసుకెళ్ళి అప్పచెప్పేసి ఇంటికి.
సార్ అది ఫోటోలు తీయమన్నారా?
చెప్పండి మేడం, చెప్పి మాట్లాడాలి.
ఇవ్వండి.
ఓకే.
సరే ఉండు, మళ్ళీ చేస్తాను.
మనోడు ఎప్పుడో పురాతనలో పనిచేసేవారు రైస్ మిల్లో.
ఉమ్.
అసలే తప్పు అసలు.
అంగన్వాడీ టీచర్.
లో వేరే ప్రాంతానికి సంబంధించిన ఒక మైనర్ అమ్మాయి ఇక్కడ స్థానికంగా ఒక దగ్గర ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ పెద్దాపురం ఎస్ఐ మోనిక గారికి వచ్చింది. ఉమెన్ ఎస్ఐ గారికి వచ్చిన వెంటనే ఆ ఎస్ఐ గారు వెంటనే స్పందించి ఆవిడ టీంతో వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ వాస్తవాలు తెలుసుకున్నారు. ఒక అమ్మాయి దాదాపు పది పదకొండు సంవత్సరాల అమ్మాయి, అలాగే ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ నుంచి వచ్చినట్టుగా తెలిసింది. వెంటనే ఆ అమ్మాయితో మాట్లాడి ఆ అమ్మాయి పేరు వివరాలు అవి తెలుసుకుని తెలుసుకుని వెంటనే ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ అది చెప్పగలిగింది. దాంతో ఆ ఫోన్ నెంబర్తో అమ్మాయి తాలూకా పేరెంట్స్ మాట్లాడితే ఇక్కడ మియాపూర్ పోలీస్ స్టేషన్ ఏరియాలో అమ్మాయి స్కూల్ నుంచి మిస్ అవ్వడం, అలాగే అక్కడ రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ విషయాన్ని మియాపురం పోలీస్ స్టేషన్లో కూడా కన్ఫర్మ్ చేసుకున్నారు. వెంటనే అమ్మాయి చెప్పిన వివరాలను బట్టి అమ్మాయి తాలూకా పిన్ని గారు ఇక్కడ దగ్గరలో ఉంటే ఆ అమ్మాయిని ఆ పిన్ని గారికి అప్పచెప్పారు. అలాగే ఈ మియాపూర్ పోలీసు కూడా ఆ విషయం తెలియజేస్తే వాళ్ళు కూడా further next course of action వాళ్ళు స్టార్ట్ చేశారు.
అలా హైదరాబాద్ నుంచి ఎలా వచ్చారు సార్ పెద్దాపురం?
బస్సులో వచ్చినట్టుగా తెలిసిందండి, అది కూడా వెరిఫై చేస్తున్నాము.
అంటే
అంటే అమ్మాయి ఇష్ట ప్రకారంగానే తీసుకొచ్చాడండి, అది బలవంతంగా.
అంటే ఇందులో బలవంతమైన కాదండి, అలాగని ఇష్ట ప్రకారం కాదు. అమ్మాయికి మీకు తెలియని ఏముంది, పది పదకొండు సంవత్సరాలు తెలిసి తెలియని వయసు. పిన్ని గారింటికి వెళ్దామంటే ఆ అమ్మాయి నమ్మింది, ఆ మాటలు నమ్మింది. నెక్స్ట్ అంటే ఈయన కూడా ఆమె ఏ స్కూల్ అయితే చదువుతుందో ఆ స్కూల్లోనేమో కిచెన్ సెక్షన్లో పనిచేస్తున్నాడు అనమాట. కొద్దిగా ముఖపరిచయం ఉంది, తెలిసిన వ్యక్తి కదా, నమ్మింది. అంత మించి ఇందులో అదే విషయం.